హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం శారీ తోటి క్రాప్ టాప్ లెహెంగా ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఇది వచ్చేసి నాకు శారీ, టోటల్ శారీ అనేది ఇచ్చారండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ అనేది వచ్చిందండి. కింద పెద్ద బార్డర్, పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. ఇలా బార్డర్ అనేది నేను పై బార్డర్ కట్ చేసుకొని ఈ లెహెంగానే స్టిచ్ చేసుకున్నాను. ఈ బార్డర్లో క్లాత్ తోటి హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాడా టైప్ కాకుండా హుక్స్ టైప్ పెట్టానండి. సైడ్లో జిప్ ఇచ్చి హుక్స్ అనేది స్టిచ్ చేసుకున్నాను. ఈ ఫ్రిల్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా ఇలా ఫ్రిల్ అనేది పెట్టాను. దీనికి టోటల్ శారీ వచ్చేసి నేను 4 మీటర్ వరకు యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ తోటి మనము ఎలా లెహెంగా అనేది కట్ చేసి స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు పార్టు, అలానే బ్లౌజ్ వచ్చేసి డిజైన్ ఇచ్చారండి. శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చాడు. ఇప్పుడు ఇందులో నుంచి మనము పళ్ళు పార్ట్ను అలానే బ్లౌజును రెండింటిని విడిగా కట్ చేసేసుకొని మిగిలిన క్లాత్ తోటి నేను లెహెంగా అనేది స్టిచ్ చేస్తాను. ఇది వచ్చేసి 90 సెంటీమీటర్ ఉందండి బ్లౌజు. దీన్ని మొత్తాన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ మొత్తాన్ని కటింగ్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి పళ్ళు పార్ట్ను కూడా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం టోటల్ బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేశానండి. ఇది వీడియో అనేది సపరేట్గా అప్లోడ్ చేశాను. బ్లౌజు లెహెంగా రెండు కలిపి చేస్తే మనకు వీడియో లెంత్ అవుతుంది కదా, దానికోసం వచ్చేసి నేను బ్లౌజ్ని అనేది సపరేట్గా, లెహెంగాని అనేది సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెము మన కట్టు చెంగు సైడ్ ఉంటుంది కదా, అది లోపల సైడ్ వెళ్ళిపోతుంది అన్నట్లు ఇక్కడ బార్డర్ ఇవ్వలేదు. దీన్ని కూడా నేను విడిగా కట్ చేసుకున్నాను. మనకు బార్డర్ లేని పార్ట్ వచ్చేసి లెహెంగాకు అంత మంచిగా ఉండదు కదా, దాన్ని విడిగా కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇందులో నుంచి నేను 4 మీటర్ వరకు లెహెంగాకు అనేది క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ లెహెంగా లెంత్ అలానే నడుము లూజ్ అనేది ఇక్కడ రాస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి బుక్లో నోట్ చేసుకున్నాను కదా, కనిపించదనేసి ఇలా లైనింగ్ పైన నేను లెహెంగా లెంత్ అలానే నడుము లూజ్ అనేది ఇక్కడ రాస్తున్నాను. ఇది వచ్చేసి మనము లెహెంగాకి రెండు మెజర్మెంట్లే ఉంటాయండి. ఎవరికైనా సరే లెహెంగా లెంత్ తీసుకోండి. లెహెంగా లెంత్ వచ్చేసి 43, దానికి వచ్చేసి 2 ఇంచెస్ పైన బెల్ట్ అండి. తర్వాత వచ్చేసి నడుము లూజు వచ్చేసి 32 ఇంచులు ఉంది. ఇలా ఈ మెజర్మెంట్ తోటి మనము లెహెంగాని కట్ చేసుకున్నాం. ఈ 32 సైజుకు మనం 4 మీటర్ల వరకు క్లాత్ అనేది యూజ్ చేయొచ్చండి. మనకి ఎంత క్లాత్ అయినా కానీ ఫ్రిల్ పెట్టే విధానంలో మనకి ఎంత క్లాత్ అయినా కానీ ఫ్రిల్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 4 మీటర్ వరకు నేను ఈ క్లాత్ అనేది యూజ్ చేసుకున్నాను. మొత్తం టోటల్గా యూజ్ చేశానండి. ఆ ప్లెయిన్ క్లాత్, బ్లౌజ్ పీసు, పళ్ళు పార్టు మొత్తం వచ్చేసి 1.5 మీటరు దాకా తీసేసానండి. మొత్తం 6 మీటర్స్లోంచి నేను 2 మీటర్ వరకు తీసేసాను. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటరు, ప్లెయిన్ వచ్చేసి ఒక 3/4 మీటరు అంటే 75 సెంటీమీటర్ వరకు ఉండింది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఒక 30 సెంటీమీటర్ ఉందండి. దీన్ని టోటల్గా కట్ చేసేసి మిగిలిన 4 మీటర్ అనేది లెహెంగాకు యూజ్ చేసుకున్నాను. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ లైనింగ్ 2.5 మీటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనము లెహెంగా లెంత్ వచ్చేసి 43 ఇంచులు ఉంది కదా, ఇది వచ్చేసి 46 ఇంచులు ఉందండి. అంటే 3 ఇంచులు అనేది ఎక్కువ ఉంది మనకి. ఈ 3 ఇంచులు అనేది మనం పై సైడ్లో కట్ చేసేసుకుందాం. ఇలా ఉంది కదా, పైనుంచి ఒక 3 ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ దాకా కటింగ్ అవుతుంది. ఈ మొత్తం టోటల్గా మనం 4 మీటర్లో ఉన్న ఈ పై బార్డర్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఇలా టోటల్గా అంతా పై బార్డర్ అంతా కట్ చేసుకున్నామంటే మనకి లెహెంగా లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం టోటల్గా ఒకటే లెవెల్లో మనము కట్ చేసుకోవాలండి. అంటే 3 ఇంచులు మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే విధంగా కట్ చేయాలి. లేదంటే లెహెంగా కుట్టిన తర్వాత మనకి ఎగుడు దిగుడు వస్తుంది కదా, దానికోసం వచ్చేసి ఈవెన్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా టోటల్గా నేను పై బార్డర్ మొత్తాన్ని కట్ చేశాను. పూర్తిగా కట్ చేస్తే నాకు తగ్గిపోతుందండి. కొంచెం వచ్చేసి ఆ టెంపుల్ డిజైన్ వదిలేసి మిగిలిన బార్డర్ని అనేది కట్ చేసుకున్నాను. ఇలా ఉంది కదా, దీన్ని మొత్తాన్ని ఐరన్ పెట్టేసుకుంటానండి. ఇది అంతా ఫోల్డింగ్స్లో ఉంది కదా, నీట్గా ఐరన్ పెట్టేసుకుని లెహెంగానే స్టిచ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఒక 10 పాయింట్లు తక్కువ 4 మీటర్లు ఉందండి. 4 మీటర్లు వస్తుంది అనుకున్నాను కానీ ఒక 10 సెంటీమీటర్ అనేది తక్కువ ఉంది నాకు. దాన్ని వదిలేసి ఇంకా మిగతాదంతా లెహెంగా కుట్టేసాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్లోంచి మనం 2.5 మీటర్ లైనింగ్ తీసుకున్నాం కదా, ఇందులో నుంచి 4 ఇంచెస్ వెడల్పుతోటి నేను పైన బెల్ట్ వేస్తాం కదా, హిప్ బెల్ట్, ఆ హిప్ బెల్ట్ కోసం వచ్చేసి ఈ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. 4 ఇంచెస్ వెడల్పు తీసుకుంటే మనము 1 ఇంచ్ స్టిచ్చెస్కి వెళ్ళిందంటే 3 ఇంచెస్ అనేది బెల్ట్కి వస్తుందండి. ఈ 3 inches back side 1.5, front side 1.5 అంటే మనకు పట్టి మొత్తము 1.5 ఇంచు వెడల్పుతోటి రెడీ అయిపోతుంది. చూడండి, నేను 4 ఇంచుల వెడల్పు తీసుకున్నాను కదా, ఇలానే మెయిన్ పీస్ కూడా సేమ్ ఇదే మెజర్మెంట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం లెహెంగాను కట్ చేసుకున్నాం కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి మనకి 32 ఇంచులు ఉంది కదా, నేను ఈ పేపర్ వచ్చేసి 34 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. అంటే 2 ఇంచెస్ ఎగస్ట్రా తీసుకున్నానండి. 2 ఇంచెస్ ఎందుకోసం అంటే మనము జిప్ వేస్తాం కదా, అటు ఇటు 1 ఇంచ్ క్లాత్ అనేది మైనస్ అవుతుంది. కాబట్టి నేను 32 ఇంచులు ఉంటే 34 ఇంచుల వెడల్పుతోటి పొడవుతోటి క్లాత్ అనేది తీసుకున్నాను. ఎందుకోసం అంటే పేపర్ అనేది తీసుకున్నానండి. డైరెక్ట్ మనం ఫ్రిల్ పెట్టామంటే ఎక్కువ తక్కువ అవుతుంది కదా, అలా కాకుండా ఈ పేపర్ పైన మనము ఫ్రిల్ పెట్టేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీసు అలానే లైనింగ్ పీసు రెండు బెల్ట్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుడుతున్నాను. ఇలా వన్ సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. మెయిన్ పీస్ పైన లైనింగ్ పీస్ పెట్టేసుకొని రెండింటిని ఇలా కలిపి ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా టోటల్గా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి లెహెంగా అనేది. ఒక్కసారి మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకు ఒక వన్ టైంలోనే మీకు లెహెంగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది అర్థమైపోతుంది. బ్లౌజ్ అయితే మాత్రం మనం ఒక 3-4 టైమ్స్ చూసేంత వరకు మనకు అర్థం కాదు, కానీ లెహెంగాలో ఎక్కువ మెజర్మెంట్లు ఉండవు కదా. ఇలా 1-2 టైమ్స్ చూసామంటే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ ఫోల్డింగ్ పెట్టి కుట్టాను, ఒక సైడ్ వచ్చేసి ఓన్లీ జాయిన్ చేస్తున్నాను. మెయిన్ పీస్ని లైనింగ్ని రెండింటిని కలిపి జాయిన్ చేస్తున్నాను. ఇలా బెల్ట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా మనకు. తర్వాత వచ్చేసి లైనింగ్ తర్వాత ఫోల్డ్ చేసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి దీన్ని మెయిన్ పీస్ని అనేది ఫ్రిల్ పెట్టేద్దాం. ఈ మెయిన్ పీస్ ఫ్రిల్ పెట్టుకోవడానికి మనం 4 లేయర్లలో ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. 4 లేయర్స్ వచ్చేలాగా ఈ లెహెంగా క్లాత్ అనేది ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని 4 లేయర్ల మీద మనము చిన్న కటింగ్ ఇచ్చుకోవాలండి. అంటే మనము ఫ్రిల్ అనేది సమానంగా రావడం కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని కటింగ్ ఇస్తే మనము ఫ్రిల్ ఇప్పే పని లేకుండా ఒకేసారి కరెక్ట్గా పెట్టుకోగలం. ఇక్కడ పెట్టాం కదా 2 లేయర్స్కి, ఇక్కడ 2 లేయర్స్కి, ఇలా మొత్తం 4 లేయర్స్కి ఇలా కటింగ్ ఇచ్చుకున్నామంటే మనం అలానే పేపర్ తీసుకున్నాం కదా 34 ఇంచులతోటి, ఆ పేపర్ను కూడా ఇలా 4 లేయర్స్లో ఫోల్డింగ్ చేసి వాటికి కూడా కటింగ్స్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, ఈ పేపర్ కూడా 4 లేయర్స్లో కటింగ్ ఇచ్చాను. ప్రతి కటింగ్కు పేపర్ దగ్గర ఇచ్చిన కటింగు అలానే క్లాత్కి ఇచ్చిన కటింగు సమానంగా ఒక దగ్గరకు వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి సమానంగా వస్తుంది. 32 ఇంచులు నడుము రావాలండి మనకు రెడీ అయిన తర్వాత. 34 ఇంచులు తీసుకున్నాం కదా పేపర్ అనేది, జిప్పేసిన తర్వాత టోటల్గా మనకి 32 ఇంచుల లూజ్ వచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఈ ఫ్రిల్ వచ్చేసి మన ఇష్టం అండి, 1 ఇంచ్ అయిన పెట్టొచ్చు, 1.5 అయిన పెట్టొచ్చు. నేను 1.5 ఇంచు వెడల్పుతోటి ఈ ఫ్రిల్ అనేది పెట్టుకుంటున్నాను. మనం ఎంతైనా పెట్టొచ్చు, కానీ ప్రతి ఫ్రిల్ అనేది సమానంగా ఉండాలి. ఒక చోట పెద్దగా ఒక చోట చిన్నగా అలా పెడితే లెహంగా అనేది అంత నీట్గా ఉండదు. కాబట్టి అన్నీ సమానంగా వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి.
లెహెంగాలు చాలా ఉన్నాయండి. ఇది దీపావళి సీజన్ కదా, ఎక్కువ క్రాప్ టాప్ లెహెంగాలే కుట్టిస్తున్నారు. అన్ని వీడియో తీయడం వీలు కాదు కాబట్టి నేను 1-2 కంపల్సరీ మీకు వీడియో చేసి పెడతాను. ఇలా మొత్తం 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా ఫ్రిల్ అనేది పెడుతున్నాను. ఈ ఫ్రిల్ పెట్టేటప్పుడు మనము క్లాత్కు చిన్న కచ్చికలాగా ఇచ్చాము కదా కటింగ్, 4 లేయర్ మీద పేపర్కి ఇచ్చాము. అవి ఒక రెండు సమాన ఈక్వల్గా వచ్చేలాగా ఫ్రిల్ పెట్టేయాలి. ఇప్పుడు క్లాత్ కచ్చిక పేపర్ కచ్చిక ఒక దగ్గరకు వచ్చేలాగా పెడితే కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్కి సరిపడా ఈ నడుము లూజ్ అనేది వస్తుంది. ఇలా టోటల్గా అన్నీ ఈవెన్గా వచ్చేలాగా ఇలా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. మన ఛానల్లో చాలా వరకు బ్లౌజ్ వీడియోస్ ఉన్నాయండి. బిగినర్ బ్లౌజ్ నేర్చుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు కదా, అన్ని డౌట్లు క్లియర్ చేస్తూ చాలా బ్లౌజ్ వీడియోస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ప్రతి ఫ్రిల్లు సమానంగా వచ్చేలాగా పెట్టేసుకుంటున్నాను. మనకి పేపర్ అయిపోయేలోపు ఈ క్లాత్ అనేది కంప్లీట్ కావాలండి. అలా పెడితేనే మనము కరెక్ట్గా అన్నీ ఈవెన్గా వస్తాయి, క్లాత్ కూడా వేస్ట్ కాకుండా సరిపడా పెట్టగలం. చూస్తున్నారు కదా వీడియోలో, చూడండి అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. అన్నీ 1.5 ఇంచ్ వెడల్పుతోటే ఉన్నాయి ఫ్రిల్ అనేది. ఇది అనేది కటింగ్ చేశానండి నేను. స్టిచ్చింగ్ చేద్దామంటే నాకు టైం లేదు, ఇంకా కటింగ్ పెట్టేటివి ఉన్నాయనేసి అక్కని స్టిచ్ చేయమన్నాను, ఆవిడ స్టిచ్ చేస్తున్నారు. నేను ఇది కటింగ్ పెట్టేసి ఇంకా 2 బ్లౌజులు అనేది కటింగ్ అర్జెంటుగా ఇచ్చేటివి ఉన్నాయి. అవి కటింగ్ పెట్టేలోపు ఇవి ఈ లెహెంగా అనేది కుట్టేసేయంటే కుట్టేస్తున్నారు అక్క. చూసారా, పేపరు క్లాత్ రెండు ఈవెన్గా వచ్చేలాగా ఫ్రిల్ అనేది పెట్టేసింది. ఇలా మొత్తం అన్నీ సమానంగా వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మనం సపోర్ట్గా అడుగున పేపర్ అనేది తీసుకున్నాం కదా, ఈ పేపర్ అనేది ఇలా రిమూవ్ చేసేసుకోండి. ఇలా ఎప్పుడైనా సరే అండి, మనం నడుము లూజ్ ఎంత తీసుకుంటామో దానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే పేపరు దాని మీద ఈ ఫ్రిల్ పెట్టామంటే ఈక్వల్గా వస్తుంది. తర్వాత వచ్చేసి లైనింగ్ వచ్చేసి మెయిన్ పీసు లైనింగ్ రెండు సమానంగా ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, కాబట్టి మనము లెహెంగా అనేది కిందికి తొడుగుతాం. అలానే లైనింగ్ కూడా కిందికి ఉండిందంటే మనకి నడిచేటప్పుడు చిరాగ్గా ఉంటుందండి. దానికోసం వచ్చేసి మెయిన్ పీస్ కంటే లైనింగ్ పీస్ అనేది ఒక 2 ఇంచెస్ పైకి ఫోల్డింగ్ పెడుతున్నాను. ఇలా మొత్తం అంతా ఈక్వల్గా వచ్చేలాగా 2 ఇంచుల ఫోల్డింగ్ అనేది పెట్టేసాం కదా మెయిన్ పీసు. ఇప్పుడు ఈ మెయిన్ పీస్ మీద లైనింగ్ పెట్టేసుకొని ఫ్రిల్ పెట్టేసుకోవాలి. ఇలా మెయిన్ పీస్ కింద ఉందండి, దానిపైన ఇలా లైనింగ్ పెట్టేసుకొని ఫ్రిల్ అనేది పెట్టేస్తున్నాను.
మెయిన్ పీస్ వచ్చేసి 4 మీటర్స్ తీసుకున్నాను కదండి. లైనింగ్ వచ్చేసి 2.5 మీటర్ అనేది తీసుకున్నాను. మీరు ఇలా ఫ్రిల్ లైన్ పెట్టేసుకోండి, లేదంటే అంబ్రిల్లా షేప్లో వస్తుంది కదా రెడీమేడ్ వాటికి ఇస్తుంటారు ఇలా ఫిస్కట్ లాగా, అలా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం, ఫ్రిల్ పెడితే కొంచెం బుట్టలాగా ఉంటుంది కదా లెహెంగా అనేసి నేను లైనింగ్ని ఇలా ఫ్రిల్ పెడుతున్నాను. మీకు లైనింగ్ ఇలా ఫ్రిల్ పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఫిస్కట్ మోడల్లో కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం టోటల్గా ఈ లైనింగ్ వేస్ట్ కాకుండా లెహెంగాకు సరిపడా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసాం కదా. పెట్టేసిన తర్వాత దీన్ని ఒక 7 ఇంచెస్ వరకు ఈ జిప్ అనేది వేసుకోవాలండి. 7 లేదా 6 ఇంచెస్ వరకు జిప్ వేసుకుంటే మనము లెహెంగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను జిప్ వేయడానికి పాదం అనేది మార్చానండి. అంటే సింగిల్ పాదం అనేది వేసుకున్నాను. మన ఇన్విజిబుల్ జిప్ వేయాలంటే మనం సింగిల్ పాదం వేస్తేనే నీట్గా వస్తుందండి. ఇలా ఇది వచ్చేసి ఇన్విజిబుల్ జిప్ కదా, ఇలా రివర్స్లో ఇలా తీసుకొని కింద 7 ఇంచెస్ నుంచి పై దాకా పాదం నానుకొని జిప్ను ఆనుకొని వచ్చేలాగా పాదం సెట్ చేసుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లెహెంగా అంతా ఇలా గుబురుగా పెట్టేసావు, ఇది నీడిల్ కనిపిస్తలేదని వచ్చేసి నేను లెహెంగాను ఒక సైడ్ ఇలా జరిపెళ్తున్నానండి. అక్కకు పెట్టుకోవడం రాలేదనేసి నేను ఒకసారి అలా చూపిస్తున్నాను, ఇలా ఫ్రీగా పెట్టేసుకొని కుట్టమనేసి చెప్తున్నాను. ఇలా జిప్ అనేది జిప్పును ఆనుకొని మనం స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా కింద నుంచి వేసాం కదా ఒక సైడు, మరొక సైడ్ వచ్చేసి పైనుంచి కింది వరకు వేద్దాం. ఇలా ఇటు సైడ్ వచ్చేసి పైనుంచి వేయాలండి. ఇలా వేస్తేనే మనకి పాదం అనేది సింగిల్ పాదం ఎటు సైడ్ ఉంటుందో అటు సైడ్ అనేది జిప్ ఉండొద్దండి. ఎందుకంటే మనకి నీడిల్కి అడ్డు వస్తుంది కదా, దానివల్లనే ఒక సైడ్ కింద నుంచి కుట్టాను, మరొక సైడ్ వచ్చేసి పైనుంచి స్టిచ్ చేస్తున్నాను. ఇలా మనం కుట్టేటప్పుడు నెయిల్ తోటి ఇలా జిప్ను అనేది కొంచెం లైట్గా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసామంటే మన ఫింగర్ తోటి స్టిచ్ అనేది జిప్పును ఆనుకొని పడుతుంది మనకి. ఇది మనము జిప్పు వేసామా లేదా అన్నట్లు ఇలా చూసారు కదా, వేసామా లేదన్నట్లు క్లోజ్ అవుతుంది. దగ్గరగా కుడితేనే మనకి జిప్ అనేది పూర్తిగా క్లోజ్ అవుతుందండి. ఇలా వేసాం కదా జిప్పు, నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే అక్కడక్కడ నాకు ఓపెన్గా అనిపిస్తుంది అనేసి మరీ దగ్గరగా వేస్తున్నాను స్టిచ్ అనేది. ఒక స్టిచ్ వేసిన తర్వాత చెక్ చేసుకొని ఓకే అన్నప్పుడు మనము మిగిలిన జిప్ అనేది కట్ చేసి కింద క్లాత్ వేసేసామంటే సరిపోతుంది. ఇలా టూ సైడు జిప్ వేసాం కదా, వేసిన తర్వాత మనం పాదం అనేది మార్చుకోవాలి. మరొకసారి అనేది చెక్ చేసుకుంటున్నానండి.
ఇలా వేసిన తర్వాత చూస్తే నాకు ఇలా నీట్గా వచ్చేసింది. ఇలా మనం జిప్పు క్లోజ్ చేసామంటే జిప్పు వేసామా లేదా అన్నట్లు నీట్గా రావాలి. ఇలా రెండు కూడా సమానంగా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత కింద ఎక్స్ట్రా ఉన్న ఈ జిప్ మొత్తాన్ని కట్ చేసుకొని ఇక్కడ క్లాత్ అనేది పెట్టేయాలి. మనం వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది క్లాత్ వేసామంటే. కాబట్టి జిప్పు లెంత్ని తగ్గించి ఈ చివరిలో ఒక క్లాత్ తోటి దీన్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం వేసుకున్నానండి. ఇలా కాటన్ క్లాత్ తీసేసుకొని ఈ చివర్లో ఇలా ఫోల్డింగ్ పెట్టేసామంటే మనము వేసుకున్నప్పుడు ఈ జిప్ అనేది గుచ్చుకోకుండా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వేయడం వల్ల. ఇలా క్లాత్ వేసేసుకొని నాలుగు మూలలా ఇలా రబ్ చేసేయండి, మీకు ఓపెన్ కాకుండా ఉంటుంది జిప్ అనేది. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత పైన దీనికి వచ్చేసి బెల్ట్ వేసుకోవాలండి. మనము ముందుగా రెడీ చేసుకున్నాం కదా, ఆ బెల్ట్ అనేది వేసుకోవాలి. నేను బెల్ట్ నెక్స్ట్ వేసేస్తాననేసి సైడు క్లోజ్ చేసేస్తుందండి. ఎందుకంటే ఇది మొత్తం పీసులు వెళ్ళిపోతుంది. మనము జిప్ వేసేలోపుగా ఇది లెహంగా చేతికి వస్తుందో రాలేదో అన్నట్లుగా ఫస్ట్ వచ్చేసి కింద ఫోల్డింగ్ చేసి కుట్టేస్తుంది. ఫస్ట్ వచ్చేసి మెయిన్ పీస్ లైనింగ్ని ఇలా సైడ్కి అనేసుకొని మెయిన్ పీస్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి పైనుంచి కింది దాకా కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇది ఇలానే సింగిల్ వేసామంటే మొత్తం పీస్ పోతుంది కదా, అలా పీస్ పోకుండా నీట్గా ఉండడం కోసం ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇంటర్లాక్ ఉంటే ఓకే, ఇంటర్లాక్ లేనప్పుడు ఇలా లెహెంగాని మొత్తాన్ని ఇలా క్లోజ్ చేసేసుకోండి. డబల్ ఫోల్డ్లో క్లోజ్ చేసేస్తే పీసులు రాకుండా మనకి నీట్గా ఉంటుంది. ఇలా మెయిన్ పీస్ చేసాం కదా, మెయిన్ పీస్ చేసిన తర్వాత లైనింగ్ కొంచెం ఇది జిప్పు పైనుంచి రానివ్వండి కుట్టు అనేది. కొంచెం లైనింగ్ మెయిన్ పీస్ రెండు కలిసి వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు కుట్టుకొని ఆ తర్వాత మెయిన్ పీస్ కుట్టేసి మెయిన్ పీస్ తర్వాత లైనింగ్ పీస్. ఇలా నేను కొంచెం పైనుంచి కుడుతున్నా అండి, ఎందుకంటే ఇది కలిసిపోవాలి కదా మనం జిప్ ఎండ్ చేసిన తర్వాత. ఇలా ఇలా కుట్టేసుకొని లైనింగ్ పీస్ని కూడా ఇలా డబల్ ఫోల్డ్లే వేసేసుకోండి, మీకు పీసులు రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా లైనింగ్ కూడా ఇలా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసుకుంటున్నాను. బిగినర్ అయితే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఒక్కసారి చూసినా సరే మీరు ఈజీగా ధైర్యంగా కట్ చేసి కుట్టగలరు. ఇలా నేను సైడ్ జాయిన్ చేసేసాను కదా, మెయిన్ పీస్ మెయిన్ పీస్కు లైనింగ్ లైనింగ్కు విడివిడిగా జాయిన్ చేశాను. మనం రెడీమేడ్ అయితే కలిపిస్తారండి, అలా కలిపి ఇవ్వడం వల్ల మనకు లెహెంగా అంత లుక్ ఉండదు. కాబట్టి దేనికది నీట్గా విడివిడిగా కుట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ జిప్ వేసినా నాకు జిప్ వేయనట్టుగా ఉంది. ఇలా నీట్గా వేసుకోవాలండి జిప్ అనేది.
తర్వాత వచ్చేసి పైన బెల్ట్ వచ్చేసి ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. మరొక సైడ్ కూడా సేమ్ విధంగా ఇదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ లెహెంగాని కింద పెట్టేసుకొని పైన బెల్ట్ పెట్టి ఇలా కుడుతున్నాను. ఈ అక్క కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే ఆవిడ వీడియో పెట్టాలంటే కొంచెం కంగారు పడతారండి. ఎలా పెట్టుకోవాలని చూస్తుంటే నేను ఇక్కడ వచ్చి చూపిస్తున్నాను, ఇలా పెట్టేసి కుట్టేసుకోమని. ఇలా ఇది వచ్చేసి మనము అడుగు పార్ట్లో పెట్టుకొని పైకి బెల్ట్ తిప్పాలండి. అలా తిప్పడం వల్ల ఫోల్డింగ్స్ వస్తున్నాయనేసి అక్క పైనే పెట్టేశారు, లెహెంగా కింద పెట్టేసుకున్నారు. ఈ బెల్ట్ వచ్చేసి పైన పెట్టేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి లెహెంగాకి అనేది బెల్ట్ అనేది అటాచ్ చేస్తుంది. ఇలా లెహెంగా కింద ఉంది, బెల్ట్ వచ్చేసి పైన ఉంది. ఇందులో క్యాన్వాస్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. క్యాన్వాస్ కానీ బకరం కానీ వేసుకుంటే బాగుంటుంది. నేను వేయలేదు. అలా వేస్తే ఇంకా స్టిఫ్గా ఉంటుంది బెల్ట్ అనేది. ఇదే డబల్లో ఉంది కదా లైనింగ్ మెయిన్ పీస్ అనేసి వేయలేదు. మీరు వేసుకుంటే మాత్రం క్యాన్వాస్ వేసుకోండి, క్యాన్వాస్ కానీ లేదంటే బకరం వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇలా కుడుతుంటే లెహెంగా మొత్తం పైకి వచ్చేసింది కదా, వీడియోకి అడ్డు వస్తుంది అనేసి నేను మధ్య మధ్యలో వచ్చి క్లాత్ను లెహెంగా అనేది క్లాత్ను నీట్గా సవరిస్తున్నా అండి, వీడియోకి అడ్డు రాకుండా అనేసి. అక్క అరుస్తున్నారు నన్ను, నువ్వు అలా జరిపెళ్తే నాకు ఈ లెహెంగా జారిపోతుంది మిషన్ మీద నుంచి అని అరుస్తున్నారు నన్ను. ఇలా బెల్ట్ మొత్తం అటాచ్ చేసిన తర్వాత చివర్లో వచ్చేసి మనం ఉక్స్ పెట్టుకోవడానికి ఒక 3 ఇంచెస్ వరకు ఇలా వదిలేసాను. మనం ఉక్స్ పెట్టాలంటే కొంచెం మన క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి కదా, దానికోసం 3 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఉంచేసి మిగిలిన క్లాత్ని కట్ చేశాను. ఇలా పెట్టి కుట్టాం కదా, కుట్టిన తర్వాత పై సైడ్లో పెట్టి కుట్టాం కదా మనము. తర్వాత వచ్చేసి ఇది ఇలా అడుక్కు ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ వచ్చేసి మనం ఆల్రెడీ ముందుగానే ఫోల్డింగ్ పెట్టాము బెల్ట్కు. ఇలా టోటల్గా మనము ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఈ 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా అండి, ఇక్కడ ఉక్స్ పెట్టేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం లెహెంగాని బెల్ట్ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా ఉందండి లెహెంగా కటింగ్ స్టిచ్చింగ్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. లింక్ అనేది కింద డ్రాప్ చేస్తాను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా టోటల్గా లెహెంగా మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఒకసారి చూడండి లుక్ అనేది, లెహెంగా లుక్ అనేది ఇలా నీట్గా వచ్చేసింది మనకి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉక్సు పెట్టేసుకుంటానండి. ఇలా జిప్ క్లోజ్ చేసేసుకుని ఇక్కడ ఉక్సు పెట్టామంటే మనకి లెహెంగా అనేది నీట్గా ఉంటుంది. ఇలా టోటల్ లెహెంగా వచ్చేసి ఇలా వచ్చింది. చాలా గేరా వచ్చిందండి మనకు, 4 మీటర్ క్లాత్ కదా.